ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ఇవాళ వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రేపు తీవ్ర వాయుగుండంగా, ఎల్లుండి తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపారు. తుఫానుగా కదిలే దిశను బట్టి తీరాన్ని దాటుతుందనే దానిపై రాష్ట్రంపై ప్రభావం ఉంటుందా లేదా అనేది స్పష్టత వస్తుందంటున్నారు. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో చలి తీవ్రత తగ్గిందని, డిసెంబర్ ఒకటో తేదీ నుంచి చలి తీవ్రత పెరుగుతుందంటున్న వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారిందని, ఇవాళ వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ వాయుగుండం ప్రభావం తెలంగాణ పైన ఏ మేరకు ఉండే అవకాశం తెలుసుకునేందుకు వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి నమస్తే సార్, ఈ అల్పపీడన ప్రభావం తెలంగాణ పైన ఉండే అవకాశం ఉందంటారా లేదా?
మనకి ఈ నెల ఇరవై రెండో తారీఖు ఈ పోర్ట్ బ్లేయర్కి దిగువగా ఈ మలక్కా స్ట్రైట్ ప్రాంతంలో అల్పపీడన ప్రాంతం ఏర్పడింది ఇరవై రెండో తారీఖున. అది నిన్నటికి మా కొద్దిగా వాయువ్య దిశలో ప్రయాణం చేసి మనకి ఇంకా అండమాన్ సముద్ర ప్రాంతంలోనే తీవ్ర అల్పపీడనంగా కూడా మారింది. రా అక్కడ అక్కడ నుంచి కూడా అది ఇలా వాయువ్య దిశలో స్లోగా ప్రయాణిస్తుంది. ఈరోజు రాత్రికి కానీ రేపు కానీ ఇది మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో డిప్రెషన్ వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. తదుపరి కూడా ఇది వాయువ్య దిశలోనే ప్రయాణిస్తూ సైక్లోన్గా కూడా మూవ్ అయ్యే అవకాశం ఉందని ప్రస్తుతం మనకి అనాలిసిస్ తెలుస్తుంది. అయితే ఇది కరెక్ట్గా మనకి ఈ తూర్పు తీరాన్ని ఎక్కడ దాటుతుంది అన్న దాని మీద ఇంకా పూర్తిగా స్పష్టత రాలేదు. మనకి ఈరోజు రాత్రి ఇది డిప్రెషన్గా మారి మరి కొంచెం హయ్యర్ లాటిట్యూడ్స్లోకి ప్రవేశించిన తర్వాత దీని మీద స్పష్టమైన అవగాహన ఉంటుంది. అలాగే హెడ్ క్వార్టర్ నుంచి కూడా దీని నుంచి ట్రాక్ అనేది కూడా మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే వివిధ మోడళ్ల ప్రకారం అయితే కొన్ని మోడల్స్ ప్రకారం ఇది సముద్రంలో తీరానికి చాలా దూరంగా ఇటు వాయువు దిశలో వెళ్ళిపోయి బంగ్లాదేశ్ వైపు ప్రయాణించే అవకాశం ఉందని తెలియజేస్తుండగా, మరికొన్ని మోడల్స్ మటుకు తీరానికి ఆనుకుని ప్రయాణం చేసి ఇలా వాయువు దిశగా ప్రయాణం చేసే అవకాశం ఉందని చూపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ తెలంగాణ మీద దీని ప్రభావం చాలా తక్కువ ఉండే అవకాశం ఉంది. ఇది దూరంగా ఉండి పోయినట్టయితే పూర్తిగా ప్రభావం ఉండదు. లేదు మనకి కోస్తా తీరాన్ని ఆనుకుంటూ పోయినట్టయితే మనకి తూర్పు తెలంగాణలోని జిల్లాలు భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఇటు వరంగల్లు, మహబూబాబాదు ఈ ప్రాంతంలో కొద్దిపాటి వర్షాలకి ఈ రోజు నుంచి ఐదు, ఆరు, ఏడు రోజుల్లో అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం మనకి మోడళ్లు సూచిస్తున్న దాని ప్రకారం అయితే మనకి ఇంటెన్సిటీ అంత ఉండే అవకాశం అయితే లేదు. ఓన్లీ ఒక మోస్తరు నుంచి కొద్దిగా భారీ వర్షాలు, అది కూడా ఓన్లీ తూర్పు తెలంగాణలోని ఒక రెండు ఒకటి రెండు జిల్లాలు, అది కూడా ఈ సిస్టము కొన్ని మోడళ్లు సూచిస్తున్నట్టుగా కోస్తా ఆంధ్రని తాకుతూ పోయినట్టయితే ఉండే అవకాశం ఉంది.
లేకపోతే తెలంగాణ మీద ఏ ప్రభావం ఉండదు. ఏదేమైనా రేపటికి దీని మీద పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనంతో పాటు మరో రెండు అల్పపీడనాలు కొనసాగుతున్నట్లయితే సమాచారం ఉంది. ఎక్కడెక్కడ కొనసాగుతున్నాయి, వాటి ప్రభావం రాష్ట్రం పైన ఏ మేరకు ఉండే అవకాశం ఉంటుంది?
మరొక అల్పపీడనం మనకి దక్షిణ తమిళనాడు, శ్రీలంకకి సమీపంలో కొనసాగుతుంది. దీని ప్రభావం ముఖ్యంగా మనకి తమిళనాడు రాష్ట్రం మీదే ఉంటుంది. మనకి దీనివల్ల ఏ విధమైన ప్రభావం ఉండదు. మరొక అల్పపీడనం అనేది ఈ థాయిలాండ్కి అవతల ప్రాంతంలో కొనసాగుతోంది. అది ఇటు తీరాన్ని దాటి మనకి థాయిలాండ్, బ్యాంకాక్ ఈ ప్రాంతంలోనే అది కూడా బలహీనపడే అవకాశం ఉంది. ప్రస్తుతం మనకి ఈ ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది వాయుగుండంగా మారి సైక్లోన్ కూడా మారుతుంది. కాబట్టి దీని గమనం వల్లే మనకి తెలంగాణ కానీ కోస్తా ఆంధ్రప్రదేశ్ మీద కానీ రాగల ఐదారు రోజుల్లో కొద్దిపాటి ప్రభావం ఉండే అవకాశం ఉంది.
ఉత్తర తెలంగాణను వణికించినటువంటి చలి గత రెండు రోజులుగా తగ్గుముఖం పట్టింది. ఏ ప్రభావంతో చలి తీవ్రత తగ్గిందంటారు?
మనకి ఫస్ట్ వీక్లో మోంతా తుఫాన్ ప్రభావం అయిపోయిన తర్వాత కొద్దిగా క్లౌడీనెస్ కొనసాగిన తర్వాత ఈ నెల నాలుగో తారీఖు నుంచి మనకి పూర్తిగా ఉత్తర భారతదేశం నుంచి చలుగాలులు అనేవి మనకి ప్రవేశించడం జరిగింది. అలాగే మనకు కూడా సిస్టమ్స్ ఏమి లేనందువల్ల క్లౌడ్లెస్ నైట్స్ క్లౌడ్లెస్ నైట్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ రేడియేటివ్ కూలింగ్ వల్ల భూమి కూడా చల్లబడిపోతుంది. మనకి పగటి టెంపరేచర్లు కూడా తక్కువే ఉన్నాయి. ఆ సమయంలో ఇరవై తొమ్మిది నుంచి ముప్పై డిగ్రీలు మాయిశ్చర్ తగ్గిపోతే టెంపరేచర్లు కూడా తగ్గుతాయి. అలాగే మాయిశ్చర్ పూర్తిగా తగ్గిపోవడం వల్ల మనకి పగటి టెంపరేచర్లు తగ్గిపోయి రాత్రిపూట క్లౌడ్లెస్గా ఉండటం వల్ల ఈ రేడియేటివ్ కూలింగ్ వల్ల మళ్ళీ భూమి కూడా ఈ పగటి గ్రహించిన వేడిమిని మనకి స్కైలోకి తిరిగి రీరేడియేట్ చేసేస్తుంది. క్లౌడ్స్ ఉన్నట్టయితే దాన్ని పోనీయకుండా అడ్డుకుంటాయి. సో అడ్డు లేనప్పుడు రేడియేటివ్ కూలింగ్ ఉంటుంది. దానికి తోడు మనకి ఉత్తర భారతదేశం నుంచి చలిగాలులు అనేవి బాగా ప్రవేశించి మనకి ఉత్తర తెలంగాణ అలాగే పశ్చిమ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మనకి కోల్డ్ వేవ్ అలాగే సివియర్ కోల్డ్ వేవ్ అంటే నార్మల్ నుంచి ఐదు నుంచి ఏడు డిగ్రీల వరకు కూడా టెంపరేచర్లు పడిపోయిన స్థితి మనం చూసాము.
అంటే కనిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు పెరిగాయి?
మనకి ఈరోజు లోయెస్ట్ టెంపరేచరు మెదక్ జిల్లాలో పద్నాలుగు పాయింట్ రెండు డిగ్రీలు నమోదైంది. హైయెస్ట్ మినిమం టెంపరేచర్ వచ్చి మనకి ఖమ్మం ప్రాంతంలో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీలు నమోదైంది. సో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి డిగ్రీల మధ్యన మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. మన సిటీ ప్రాంతంలో చూసినట్టయితే మన బేగంపేట అబ్జర్వేటరీలో గత మూడు రోజుల నుంచి పంతొమ్మిది డిగ్రీలు నమోదవుతుంది. శివారు ప్రాంతాల్లో చూసినట్టయితే ఒక రెండు డిగ్రీలు తక్కువగా పదిహేడు నుంచి పద్దెనిమిది డిగ్రీలు శివారు ప్రాంతాల్లో మనకి నమోదవుతున్నాయి.
అంటే రాబోయే రోజుల్లో చలి తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? అది డిసెంబర్ కానీ జనవరి కానీ చలి తీవ్రత అధికంగా ఉండే మాసాలు, ఈ మాసాల్లో చలి తీవ్రత కానీ అటు మంచు ప్రభావం ఏ మేరకు ఉండే అవకాశం ఉందంటారు?
మనకి జనరల్గా మీరు అన్నట్టుగా డిసెంబర్ సెకండ్ వీకు అలాగే ఎండింగ్లోనూ జనవరి ఫస్ట్ హాఫ్లో కూడా మనకి లోయెస్ట్ టెంపరేచర్లు అలాగే ఈ పొగమంచు ప్రభావం అయితే ఉంటుంది. ఈసారి కూడా మనకి ఈ సిస్టమ్ పూర్తిగా దీని ప్రభావం అయిపోయిన తర్వాత మనకి అరౌండ్ ఒకటో తారీఖు రెండో తారీఖు నుంచి మళ్ళీ ఉత్తర భారతదేశం నుంచి విండ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. ఉత్తర భారతదేశంలో కూడా ప్రస్తుతం మనకి అక్కడ ఒక వెస్ట్రన్ డిస్టర్బెన్స్ అనేది నడుస్తుంది. దానివల్ల అక్కడ కూడా మంచు వచ్చి చాలా ప్రాంతాల్లో హిమపాతం కూడా జరుగుతుంది. సో ఈ మనకి ఈ తూర్పు గాలులు కట్ ఆఫ్ అయ్యి మళ్ళీ మనకి ఉత్తర గాలులు ప్రవేశించాక మనకి ఇంచుమించు డిసెంబర్ రెండు మూడు తారీఖుల నుంచి గ్రాడ్యువల్గా మళ్ళీ టెంపరేచర్లు తగ్గుతాయని భావిస్తున్నాం. మనకి డిసెంబర్ సెకండ్ వీక్కి మళ్ళీ మనం కోల్డ్ వేవ్ పరిస్థితులు చూసే అవకాశం ఉంది. దీనికి తోడు పొగమంచు అవి కూడా మనకి సెకండ్ వీక్ నుంచి డిసెంబర్ సెకండ్ వీక్ నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది.
అంటే ఈసారి చలి తీవ్రత ఎక్కువగా ఏ జిల్లాల్లో ఉండే అవకాశం ఉందంటారు?
మనకి ముఖ్యంగా నార్త్ తెలంగాణలోని జిల్లాల్లోనే ఎప్పుడూ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి ఉత్తర గాలులు ప్రధానంగా తాకేది ముందుగా మనకి ఆదిలాబాదు, కొమరంభీము, ఇటు మంచిర్యాల, నిజామాబాదు, నిర్మల్, అలాగే మనకి ఈ పశ్చిమాన ఉన్న జిల్లాల్లో కూడా ఇటు నార్త్ వెస్టర్లీ విండ్స్ వచ్చినప్పుడు పశ్చిమాన ఉన్న జిల్లాలు ఇటు కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఈ ప్రాంతంలో మనకి ఎక్కువగా కోల్డ్ వేవ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు చెప్తుంది. ఏదైతే ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి తీవ్ర అల్పపీడనం <clears throat> ఇవాళ వాయుగుండంగా మారి, అంతేకాకుండా తీవ్ర వాయుగుండంతో పాటు తుఫాన్గా మారే అవకాశం ఉన్నప్పటికీ ఇది తెలంగాణపై ప్రభావం చూపే అవకాశం లేకపోలేదని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.